Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇశ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకింపబడినటువంటి రాజు సొలొమోను గురించి, ఆ రాజ్యం గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూసినట్లయితే, సొలొమోను ఇశ్రాయేలీయుల మీద రాజు ఆయెను అనేటటువంటి మాట వ్రాయబడి ఉంది. మనము రాజు అనగా ఏమిటి అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. రాజు అనగా అత్యున్నతమైనటువంటి పాలకుడు. రాజు అనగా అత్యున్నతమైనటువంటి పాలకుడు. అంతేకాకుండా రాజు సంపూర్ణ అధికారము కలిగిన వాడు. రాజు సంపూర్ణ అధికారం కలిగిన వాడు. అంతేకాకుండా రాజు ఎవరంటే ప్రజలను నడిపించేవాడు. రాజు ఎవరంటే ప్రజలను నడిపించేవాడు. ప్రజలందరినీ నడిపించే బాధ్యత ఎవరిదంటే రాజుదే. అంతేకాకుండా మరి చూడండి, తీర్పు చెప్పడం. మరి ప్రజల్లో వివాదాలు ఏమైనా వస్తే తీర్పు చెప్పాల్సింది ఎవరంటే రాజే. రాజు యొక్క బాధ్యత, రాజు యొక్క బాధ్యత తీర్పు చెప్పడం. రెండు వర్గాల మధ్య, రెండు కుటుంబాల మధ్య, ఇద్దరు మనుషుల మధ్య మరి అంత వ్యవస్థ నడిపించేటప్పుడు వివాదం అనేది రావచ్చు కదా. వచ్చినప్పుడు తీర్పు చెప్పడం అనేది రాజు యొక్క గురుతర బాధ్యత. అంతేకాకుండా ప్రజలందరినీ నడిపించడం. అంతేకాకుండా ప్రజలందరినీ నడిపించడానికి దేవుడు సంపూర్ణమైన అధికారాన్ని, అభిషేకాన్ని రాజుకు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పరిపాలించేవాడు, పాలకుడు, పరిపాలించేవాడు అనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా శత్రువుల చేతుల్లో నుండి కూడా యుద్ధాలు చేసి, శత్రువులు ఎవరైనా వచ్చినప్పుడు, తన ప్రజలను చంపడానికి ఎవరైనా వస్తే వారితో యుద్ధం చేసి, వారితో మాట్లాడి, అవసరమైతే వారితో యుద్ధం చేసి ప్రజలను రక్షించడానికి దేవుడు రాజును ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. రక్షించాలి, ఎటువంటి పరిస్థితుల్లోనైనా రక్షించాలి రాజు. అందుకనే దేవుడు రాజుగా మరి మనుషులను కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. ఇన్ని విధులు నిర్వర్తించాలి. మీరందరూ విన్నారు కదా రాజు గురించి. అయితే ఈ అంత్య దినాల్లో మరి మనకు ఎవరు రాజు, అసలైన రాజు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఆత్మ సంబంధమైన రాజు ఎవరండి మనకు, మరి నిజమైన రాజు ఎవరండి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 6వ వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు.
ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు అనేటటువంటి విషయం అక్కడ వ్రాయబడి ఉంది. యేసు ప్రభు ఎవరంటే రాజులకే రాజు, ప్రభువులకే ప్రభువు. అనగా రాజు యొక్క అర్థాన్ని బట్టి మరి దేవునిని మనం ఆలోచించినట్లయితే దేవుడు కూడా పరిపాలకుడే. ప్రపంచాన్ని నిర్మించినవాడు, ప్రపంచాన్ని సూర్యచంద్ర నక్షత్రాలను నడిపించుచున్నవాడు దేవుడు. ఈ రాజుల కంటే దేవుడే గొప్పవాడు. అయితే దేవుడే ఈ రాజులను మనుషులలో ఎవరైనా ఉండాలని అడిగినప్పుడు ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి యేసు ప్రభువు కూడా రాజులకు రాజు కాబట్టి ఆయన ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ నడిపిస్తూ ఉన్నాడు. వాక్యంలో వ్రాయబడి ఉంటుంది, ఆయన ఋతువులను దయచేస్తూ ఉన్నాడు, వర్షమును కురిపిస్తూ ఉన్నాడు, భూమిని నీటితో నింపుతూ ఉన్నాడు. అంతేకాకుండా మనుషులకు సంతోషపరచు, బలపరచు ఆహారం ఇచ్చుచున్నాడు. అంతేకాకుండా ఆత్మ సంబంధముగా మరి పరిశుద్ధంగా పవిత్రంగా ఎలా జీవించాలి అనేటటువంటి విషయాలు చెప్పి మరి దేవుడు రాజుగా పరిపాలిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. రక్షించినట్లుగా సిలువలో మరణించి యేసు ప్రభు సర్వలోకాన్ని రక్షించినట్లుగా మరి మనందరికీ కూడా రక్షకుడుగా యేసు ప్రభు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు రక్షణ పొందుకున్న వారికి, ఇప్పుడు రక్షణ పొందుకున్న వారికి, భవిష్యత్తులో కూడా రక్షణ పొందబోచున్న వారందరికీ సర్వలోకానికి రక్షకుడుగా రాజుగా యేసు ప్రభు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనస్సు పొందుడి అనే వాక్యము మత్తయి సువార్త 4వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి అనేటటువంటి వాక్యం. కాబట్టి దేవుని యొక్క రాజ్యము మరి సమీపించి ఉన్నది. మారు మనస్సు పొందిన వారు ఆ దేవుని రాజ్యంలో ఉంటారు. దేవుని రాజ్యంలో ఉండాలంటే మారు మనస్సు పొందాలి. యేసు ప్రభు అనే రాజు వారిలో ఉండాలి. ఆయన పరిపాలనలో ఉండాలి. ఆయన రక్తంతో కడగబడాలి. ఆయన నీతి, ఆయన ప్రాణ విమోచన ద్వారా విమోచింపబడిన వారై ఉండాలి. అంతేకాకుండా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని వాక్యానుసారంగా జీవించేవారై ఉండాలి. కాబట్టి ఈ విధంగా మరి రాజు గురించి మనం తెలుసుకుందాం. యేసు ప్రభు మనల్ని పరిపాలిస్తున్నాడు. మన కుటుంబాలను యేసు ప్రభు పరిపాలించునుగాక. మనలను యేసు ప్రభు నడిపించునుగాక. మన కొరకు సిలువలో మరణించిన, తిరిగి లేచినటువంటి యేసు ప్రభువు ప్రతిరోజు ప్రతి విషయంలో మనలను కాపాడునుగాక. బుద్ధియు, వివేచనయు, జ్ఞానమును, ఐశ్వర్యమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. వివేకమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రాజుకు వివేకం ఉండాలి. కాబట్టి సొలొమోను యొక్క రాజ్యంలో రాజు అనేటటువంటి మరి అంశాన్ని మనం చూసుకొని అందులో మరి రాజుకు ప్రాముఖ్యంగా అభిషేకం పొందుకున్నవాడై ఉంటాడు రాజు, పరిపాలన చేసేవాడు. కాబట్టి అంత్య దినాల్లో అందరికీ పరిశుద్ధాత్మ అనేది ఇస్తున్నాడు, అందరికీ దేవుడు తన శక్తిని ఇస్తున్నాడు, అందరికీ దేవుడు తన బలమునిస్తున్నాడు. కాబట్టి ఆయన శక్తిని మనం పొందుకుందాం. యేసుక్రీస్తు రాజ్యంలో మనం ముందుకు కొనసాగుదాం. ఆయన రాజ్యము నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము, సంతోషము, సమాధానము. కాబట్టి సమాధానం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక. ఆయన రాజ్యంలో స్వస్థత ఉన్నది, ఆయన రాజ్యంలో ఆశీర్వాదం ఉన్నది. కాబట్టి మనలను, మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.